మా అమ్మ ఇడ్లీ ఇంకా చట్నీ వేసింది, ఇడ్లీ వేసింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ ఇడ్లీ చేసింది. అలాగే ఇంట్లో రవ్వ కూడా తయారు చేసింది ఫ్రెండ్స్. ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. భలే ఉంది. చట్నీ కూడా మా మమ్మీ తయారు చేసింది.
ఏం చేస్తున్నావు?
చట్నీ వేస్తున్నా.
అంత ఏమైనా
టేస్ట్ చేసి చెప్తాను.
తిక్కు పట్టింది.
సూపర్ టేస్ట్ చేసింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మా మమ్మీనే చేసింది రవ్వ. మళ్ళీ అంటే చాలా బాగుంది.
ఇక్కడ కాదు, ఇక్కడ
చాలా బాగుంది ఫ్రెండ్స్. మా మమ్మీ చేసిన రవ్వ మీకు కూడా కావాలంటే కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో చెప్తాను మీకు మా మమ్మీ రవ్వ ఎట్లా చేసిందో. చాలా బాగుంది. మెత్తగా చేసింది.
చూస్తుంటే
సాఫ్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
సాఫ్ట్.
చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. నోటేసుకుంటే కరిగిపోతుంది. చూడండి, చాలా ఎంత ఉన్నాయి కదా. ఇది పోటీ ఫ్రెండ్స్. ఇవి ఈ మూడు తిని మళ్ళీ దీంట్లో ఇవి రెండు వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఎవరు విన్ అవుతారో మా ఇద్దరిలో జల్దీ.
మీ మమ్మీ తయారు చేసిన ఇడ్లీ రవ్వ ఎలా ఉంది? ఇడ్లీలు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పిల్లలు ఇడ్లీ ఇడ్లీ అని అడుగుతా ఉంటే ఇడ్లీ రవ్వ మర్చిపోయి వచ్చాను బజారుకు పోయి తేలేకపోతే. కానీ మా వైఫే ఐడియా ఆలోచన చేసి పిల్లలకి ఎలాగైనా సరే ఇడ్లీ పెట్టాలని ఇంట్లోనే మళ్ళీ ఇడ్లీ రవ్వ తయారు చేసి ఇడ్లీ చేసి పెట్టింది.
ఫ్రెండ్స్,
ఈ రవ్వ ఎలాగ తయారు చేసిందంటే నెక్స్ట్ వీడియోలో చెప్తానంటుంది. మీరు కామెంట్స్ పెడితే మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఇడ్లీలు బాగా సేమ్ మనం ఎలాగైతే షాప్లో రవ్వ కొనుక్కొచ్చి ఎలాగైతే చేస్తారో సేమ్ ఆ రవ్వ మాదిరిగా ఉంది. ఈ ఎలాగ సేమ్ అలాగే స్మూత్ సేమ్ మనం కొనుక్కొచ్చిన రవ్వ మాదిరిగా ఉంది. టేస్ట్ కూడా అలాగే ఉంది ఫ్రెండ్స్. మీకు కూడా ఈ రవ్వ ఎలాగ చేసిందో తెలుసుకోవాలనుకుంటే మీరు కామెంట్స్ ద్వారా తెలపండి. ఖచ్చితంగా
చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. బాగుంది కదా? తిను. నేనే విన్ అయితే పోటీలో. అట్లా మన ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వీళ్ళిద్దరిలో ఎవరు విన్ అవుతారో చూస్తాం ఫ్రెండ్స్. నా చిన్న కూతురు చూడండి ఫ్రెండ్స్, సాధారణ మామూలుగా అయితే మామూలు టిఫిన్ చేయాలన్నా ఏమన్నా భోంచేసేయాలన్నా తినదు. ఇట్లా విన్ ఎవరైతే అవుతారన్నప్పుడు వాళ్ళ అక్క కంటే జల్దీ తినాలని బాగా లావు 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 ముద్దలు తినేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎట్లు తింటుంది చూడండి. లేదంటే చిన్న చిన్న ముద్దలు తినేది.
అమ్మా, ఇడ్లీ ఎలా ఉంది?
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇడ్లీలు. రవ్వ కూడా మా మమ్మీని తయారు చేసి ఇడ్లీలు వేసింది. చాలా బాగుంది ఫ్రెండ్స్.
తినుపుడు కొంచెం
ఇడ్లీలు సాఫ్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్.
సురక్ష చట్నీ ఎట్లే ఉందమ్మా?
మళ్ళీ ఇప్పుడు నేను మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇట్లా రవ్వతో తయారు చేసుకొని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా మమ్మీ చేసినట్టు చాలా బాగున్నాయి. మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం అది అయిపోయింది. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ట్రై అంతా ఖాళీ చేసేస్తాం. మా మమ్మీ మాకు 7 ఇడ్లీలు, మా చెల్లెలకి 7 ఇడ్లీలు, నాకు 7 ఇడ్లీలు అని చెప్పింది. మొత్తం ట్రై నిండా ఇంత టేస్ట్ ఎప్పుడెప్పుడు తిన్నా ట్రైయే ఖాళీ చేసేసినాం చూడండి. టేస్ట్ ఎప్పుడెప్పుడు తిన్నా అంత బాగున్నాయి ఫ్రెండ్స్.
చట్నీ ఇడ్లీ చాలా బాగుంది, అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలో కలుస్తాం. Bye bye. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని.